హాయ్ అండి అందరికి నమస్కారం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా యానం వచ్చాము ఎందుకంటే ఇక్కడ డొక్కుతో సేవలు పడుతున్నాం మేము అది ఎలా పడతాం ఏంటి మొత్తం చూపిస్తాం మీకు చూసారు కదా మొత్తం బోట్లైనా ఉన్నాయో ఎంత డొక్కుతోనే పడుతున్నారు అసలు ఈ డొక్కులు కాదేంటి మీకు చూపిస్తాం చూడ ఇంకా చూడచ్చండి ఇప్పుడు అయితే మొత్తం డొక్కులు చేస్తున్నాము మేతేసి ఆ డొక్లు అయితే మైతి పండి వేస్తాం వాటర్ బాటిల్తో తయారు చేసాం అది ఎలా తయారు చేస్తాం ఏంటి నెక్స్ట్ వీడియో మళ్ళీ చేస్తాం మీకోసం ఎలా చేస్తాం ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి స్కిప్ చేస్తే ఏమవుతుందో మళ్ళీ మీకు తెలీదు చేపలు కూడా ఎగురుతా ఉంటే ఒక్కొక్కసారి పక్కన ఎగురుతున్నాయి చేపలు అయితేనే అవి కానీ పడట్లేదు గంట సేపు లాగినా కూడా ఇప్పుడు వచ్చి ఒక చేప కూడా పడలేదు అవలకనే చాలా నీరసంగా ఉన్నాం మొత్తం అందులోనే ఇవైతే మేము డొక్కులోకి లోన్కి వెళ్ళి కుదుపుతాయి అవి కుదిపినప్పుడు లాగేస్తాము అది ఎలా లాగితే అంటే మీకు కూడా చూపిస్తాను పడినప్పుడు ఇక ఒక అయితే లాగేసారు ఆల్రెడీ డొక్కేసి ఇంకో చూసావు కదా దాన్ని కొంచెం సేపు దీన్ని డొక్కులో వేసి లాగుతుంది కష్టంగా అయితే పడుతుంది దక్కింది అతనికి సుమారు గంట నుంచిలో అయితే ఒక చేపడింది చాలా హ్యాపీగా ఉంది అందరికైతేనే ఒక చేపడడం వల్ల కదా మొత్తం ఎలా వచ్చేస్తున్నారు చూడడానికి వస్తున్నారు మొత్తం ఇక కదా ఎలా వస్తున్నారు మొత్తం విడుదల తీయడానికి దానికి గంట సేపు నుండి అయితే చేపడింది అతనికి అయితే దాన్ని చెక్కలు వేసేయారు ఇప్పుడు అలాగే వేస్తూ ఉంటాను ఓరుపుతూ ఉంటాను ఓర్పుకుంటే ఎప్పటికైనా సాధ్యమే పడతాం అలా ఇంకా ఒకసారి పడతాం వచ్చిందంటే లైన్ టు లైన్ గన్ని పడతానే ఉంటుంది చేపలు కాబట్టి చాలా హ్యాపీగా ఉంటుంది మన వీడియోని అక్కడ షిఫ్ట్ చేయకండి అలా చూస్తున్నాను అండి వీడియోని ఇలాంటివి అక్కడ మిస్ అయిపోతాం మళ్ళీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది బాటిల్తో పుచ్చి ఇంకా ఇప్పుడు పట్టే పట్లేదు ఇప్పుడు గేలతో పట్టరు కానీ బాటిల్తో పట్టలే మా మచ్చికారులు అంటే ఇలాంటివి చూసి చేస్తా అలాగా కొత్త కొత్త రకాలన్నీ చేస్తాం ఇదిగోండి ఇదైతే కొంచెం చేప పడ్డది అతనికి ఇది సుమారు ఒక అర కేజీ కానీ కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే ఇది ముప్పై కేజీ ఉంటుంది దీన్ని చూసారు ఇదైతే పది కేస్తే కడతారంట అదే ఇప్పుడు నేను తెమ్మని చెప్పాను కొంతమంది అయితే బోట్ల మీద లాగుతున్నారు కొంతమంది కొంతమంది బోట్ మీద లాగుతున్నారు చూసారు మైదపిండి అలాగే కలుపుతున్నారు అలాగేసి కలిపి వేస్తారు ఇగో చూసారు అతనికి అయితే ఒడ్డు చూడండి దాన్ని ఎలా ఆపలు వేస్తా చూపిస్తున్నారు చూడండి ఇదిగోని ఆ బోట్ అతను మొసలు అతనికి లాగిందో చేప దాన్ని ఆపలాగా వేస్తున్నారు ఇదిగో చూడండి ఎంత మీకు ఎంతవరకు కనపడకపోవచ్చు ఎందుకంటే లాంగ్గా ఉందన అయినా ట్రై చేసాను చూపిస్తాగా చూసారు ఇదిగో కనిపిస్తుంది కదా ఇంకో ఎగురుతుంది చూసి పెద్ద చేప మొత్తం కదా ఇవి అయితే పడ్డాయ చెక్కని లేసారు ఇంక బతికేస్తున్నారు చూసారా ఇద్దరు కుర్రాలు ఆటాడుతున్నారు బోటు మీద కూడా అదిగని చూశారు ఆపలో బతికేశారు ఐదు చేపలు మొత్తం కొన్ని మొత్తం కొన్నిసేపులు అవి మళ్ళీ ఇంకొకరు లాగేసింది చూపిస్తాను చూడండి మొత్తం అది చూసేలా ఎగిరిస్తుంది అలా డొక్కులో దొరుకుతుంది అలాగ మేత తిన్నా కానీ అంతవరకు లేపేస్తారు దాన్ని అలా పట్టుకుంటున్నారు కరెక్ట్గా సరిపోయింది బోట్లకి అది చూసి గుచ్చిపోయింది ఆవిడ ముళ్ళు ఉంటుంది చేపకి అది గుచ్చిపోయింది చూసరికి ఎలా పడిందో చేపలకి పడతాయి మీద ఆపలాగా వేస్తున్నారు బతికేయడం కానీ ఇది ఎలా ఉండగా మళ్ళీ ఇంకొకరు కూడా అడిపోయింది అది కూడా చూపిస్తుంది ఇది ఆ బోట్ అతనికి ఇంకొకరికి పడింది మళ్ళీ దాని అయితే డిక్కీలో బతికేస్తున్నారు నీళ్ళేసి చూసారు పడతం వచ్చిందంటే లైట్లో లేని పడతానే ఉంటాయి చేపలు లేదంటే అలా గంట సేపు అలా కాస్తనే ఉండాలి చూసి ఆపలేసి డిక్కిలో కడేస్తున్నారు నీళ్ళేసి ఎవరు వాళ్ళు ఆపలేసుకుంటున్నారు వేసుకుంటున్నారు ఇంక బతకడానికి కలకుండానే ఇవన్నీ అయితే మేము వచ్చినప్పుడు చూస్తున్నాం కానీ కూడా పెట్టలేదు మేత మాత్రం ఆ కూడా ఎత్తాడు మైద పిండి అంతా అయినా ఇప్పుడుకొచ్చి ఒకసేప కూడా లేదా మిగతా వీళ్ళు అందరికీ లాగింది కానీ అతనికి లాగలేదు ఇప్పుడు ఇప్పుడుకొచ్చి ఇంకెందుకు మళ్ళీ లాగిందో చేప చూసారు అతను ఏమో డిక్కిలు వేసి ఎత్తున్నారు ఎవరి చేపలు వాళ్ళు బతికేసుకుంటున్నారు అవన్నీ మళ్ళీ మార్కెట్ గట్టికి వెళ్ళి అమ్ముకుంటారు మళ్ళీ అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఇంకా మన ఛానల్ ఏమైనా ఫాలో చేయకపోతే ఫాలో చేసుకుని నెక్స్ట్ టైం వెళ్తాం మళ్ళీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్